గాయస్ ఇదిగోండి చూడండి, మేము ఉండేదైతే ఈ అపార్ట్మెంట్లోనే. అదిగోండి మేము ఐదో ఫ్లోర్లో ఉంటున్నామన్నమాట ఈ అపార్ట్మెంట్లో. అది మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను రూము ఎలా ఉంది ఏంటన్నది. పాత రూము వీడియో చేశాను, ఆ పాత రూము వీడియోకి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు మేమైతే రూమ్ మారిపోయాము. ఈ రూ ఈ ఈ రూము ఎలా ఉంది ఏంటన్నది, అపార్ట్మెంట్లో ఎలా ఉంది ఏంటన్నది మీకు వ్లాగ్ కింద చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు మా రూమ్ చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఇక్కడ ఇలాగా ఆర్ఎస్ ఇలాగా కింద మరి గ్రౌండ్ ఫ్లోర్ మాట ఇది. ఇదిగోండి ఇదో లిఫ్ట్, మళ్ళీ ఇదో లిఫ్ట్. ఇదిగోండి ఇప్పుడైతే మేము లిఫ్ట్లో ఉన్నాను, పైకి వెళ్ళి రూమ్ చూపిస్తానండి.
గాయస్ అదిగోండి అదో ఫ్లాట్ అక్కడ కనిపించేది.
అదిగోండి అదో ఫ్లాట్ కనిపించేది. ఇక్కడైతే ఇదో ఫ్లాట్, ఇక్కడ నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి ఇక్కడ ఈ ఫిఫ్త్ ఫిఫ్త్ ఫ్లోర్లో. ఇదైతే మా ఫ్లాట్. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూపిస్తానండి మీకు.
అదిగోండి అదో రూము, ఇదో రూము, చిన్న చిన్న రూములు మాట ఇవి. ఇదిగోండి ఇక్కడ రూము, చిన్న రూము. ఇదైతే మొత్తం కిచెన్కి బాత్రూమ్కి వెళ్తాకమాట సొంతమాట. ఇదిగోండి ఇదో పెద్ద రూము, దాని పక్కదో పెద్ద రూము. ఇదిగోండి ఇవైతే బాత్రూమ్లు. గాయస్ ఇదిగోండి చూడండి ఇదే కిచెన్. ఇదిగోండి ఇది మా పొయ్యి, ఇక్కడైతే మేము వండుకుంటాం. ఇదిగోండి సింకు ఇవన్నీ చూడండి ఇక్కడ. ఇక్కడ వేరే వాళ్ళు వండుకుంటారు, అక్కడైతే ఇంకో వేరే వాళ్ళు వండుకుంటారు అక్కడ.
ఇక్కడ కిచెన్, అక్కడ కిచెన్ ఇక్కడ కిచెన్ ఒకేలా ఉంది. మీకు ముందు వీడియోలో చూపించాను కదండి. కాకపోతే ఇక్కడ బయట రూముల్లో ఇలాగే ఉంటాయి కిచెన్లు ఏంటి ఏంటి. కువైట్ ఇంట్లో కిచెన్లు అయితే నీట్గా ఉంటాయి, వేరేగా ఉంటాయి.
ఇదైతే రూమ్ రూమ్ లోపల ఇదిగోండి ఈ పైన బెడ్, మళ్ళీ ఇదిగోండి కింద బెడ్, ఇదిగోండి ఇదో బెడ్, ఇదైతే నా బెడ్. ఇదిగోండి పైన ఇంకో బెడ్, ఇది డబుల్ బెడ్ అన్నమాట.
ఇదండి ఇలా ఉంటుంది ఇక్కడ రూములు. అలాగా ఒక ఫ్లాట్ తీసేసుకుని అలాగా ఒక రూమ్లో ఓనర్స్ ఉంటారు, మిగిలిన రూములు ఏమో ఇలా అద్దెకిస్తుంటారు అన్నమాట. ఇప్పుడు మేమున్న ఈ ఫ్లాట్ అయితే ఈ రూమ్ అయితే వంద దినార్లు ఇక్కడ కువైట్ డబ్బులు. పాత రూమ్ చూసారు కదండి, పాత రూమ్ అది అపార్ట్మెంట్ కాదు మామూలు మాట. ఇవైతే ఇక్కడ అపార్ట్మెంట్లు చూసారు కదా ఇలా ఉంటుంది ఇక్కడ కువైట్లు ఇంట్లో కువైట్ కువైట్లో బయట పనిచేసే వాళ్ళు రూములు ఎలా ఉంటాయి అన్నమాట ఇక్కడ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి గైస్.